Supreme court chief justice Chandrachud నివాసంలో గణేష్ పూజకు ప్రధాని మోదీ హాజరు కావడం మీద రాజకీయ రగడ ముదిరింది. ప్రజలకు ఇది చెడు సంకేతాలను పంపిస్తుందని విపక్షాలు ఆరోపించాయి. అయితే అనవసరంగా వివాదం సృష్టిస్తున్నారని బీజేపీ కౌంటర్ ఇచ్చింది.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ ఇంట్లో గణేష్ పూజకు ప్రధాని మోదీ హాజరు కావడంపై అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం చెలరేగింది. దీంతో దేశానికి మంచి సందేశం వెళ్లడం లేదని విపక్షాలు విమర్శిస్తున్నాయి. రాజ్యసభ ఎంపీ కపిల్ సిబాల్ ప్రధాని మోదీ తీరును తప్పుబట్టారు. ప్రైవేట్ కార్యక్రమానికి వెళ్లిన ప్రధాని దానిని ఎందుకు పబ్లిసిటీ చేశారని ప్రశ్నించారు. సీజేఐ సుప్రీంకోర్టుపై తనకు అపారమైన గౌరవం ఉందన్నారు కపిల్ సిబల్. అయితే సోషల్ మీడియాలో దీనిపై తప్పుడు ప్రచారం జరుగుతోందన్నారు. సీజేఐకి తెలియకుండానే ఇది జరిగి ఉంటుందన్నారు Kapil Sibal.
Whoever it may be, especially those who hold the highest office in the country, it's the President of India, the Prime Minister of India, the Chief Justice of India, whoever, should not publicize a private event. I'm sure that maybe the Chief Justice may not have known that this was being publicized. That's sad. The second thing is, the Prime Minister of India should never have shown his interest to go to such a private event, because the Prime Minister and those who must have, those he must have, he must have consulted, should and must have told him that this may send a wrong signal.
Shiv Sena Uddhav వర్గం నేతలు ఈ వ్యవహారంలో ప్రధాని మోదీని టార్గెట్ చేశారు. ఇలాంటి సమావేశాలు సందేహాలను రేకెత్తిస్తాయని అన్నారు శివసేన ఎంపీ సంజయ్ రౌత్. శివసేన యూబీటీ ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని శివసేన మధ్య వివాదానికి సంబంధించిన కేసు నుంచి భారత ప్రధాన న్యాయమూర్తి తప్పుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. అయితే విపక్షాల ఆరోపణలకు బీజేపీ గట్టి కౌంటర్ ఇచ్చింది. మన్మోహన్ ప్రధానిగా ఉన్నప్పుడు ఇఫ్తార్ విందులకు హాజరైతే ఎలాంటి అభ్యంతరం వ్యక్తం చేయని నేతలు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారని ప్రశ్నించారు కేంద్ర మంత్రి Piyush Goyal. Chief justice D Y Chandrachud నివాసంలో గురువారం జరిగిన గణేష్ పూజలో పాల్గొనేందుకు ప్రధాని మోదీ వెళ్లారు. ప్రధానికి చంద్రచూడ్ దంపతులు స్వాగతం పలికారు. సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నివాసంలో జరిగిన వినాయకుడి పూజలో భాగమయ్యారు. భగవంతుడు గణేష్ మనందరికీ ఆనందం, ఆరోగ్యం, సిరి సంపదలతో దీవించాలని కోరుకున్నానని ట్వీట్ చేశారు.
देव जय देव रत्न सुंदर मस्तकी.